గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ నేను భూపాలరెడ్డి గారిని మన గ్రామ తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కావున నన్ను గెలిపించగలరని కోరుతున్నాము. ఇప్పుడు ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. 420 హామీలు ఇచ్చి కూడా ఒక్క హామీ చేయలేకపోయినరు. ఒక 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ మాత్రమే అమలు చేసారు, ఫ్రీ బస్సు. ఇంకా ఇక్కడ కేసీఆర్ కిట్టు బంద్ చేసారు, రైతు బంధు బంద్ చేసారు, రైతు బంధు బంద్ చేసారు, రుణమాఫీ మొత్తం అన్నారు. రుణమాఫీ కూడా ఒక 40% ప్రజలకే అయింది. ఇక దాని కొరకని కూడా విద్యుత్ శక్తి కూడా చాలా అదవుతుంది, కట్ చేస్తున్నారు. మా తరఫున మంచిగా మేము టిఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, షాది ముబారక్ ఇచ్చినాము, వైకుంఠ ధామాలు కట్టించినాము, రైతు వేదికలు కట్టించినాము, సీసీ రోడ్లు కూడా వేయించినాము ఊళ్ళో. దాని కొరకని కూడా ఇప్పుడు నేను ఎన్నికైనాక కూడా కొన్ని గుళ్ళు కట్టిస్తానని కూడా వాగ్దానాలు చేసినాము. ఓ 2-3 గుళ్ళు కట్టించే ప్రపోజల్లో కూడా ఉన్నది. సీసీ రోడ్లు కూడా ఇంకొక 8 సీసీ రోడ్లు ఉన్నవి. అవి కూడా మేము అధికారంలోకి వచ్చేదడివే పని స్టార్ట్ చేసి గవర్నమెంట్కి వెళ్ళి పైసలు రాకుండా ముందు మా పైసల డబ్బులతో సీసీ రోడ్లు వేయించి తర్వాత బిల్లు వచ్చినప్పుడు తీసుకుంటామని కూడా ఆలోచన చేస్తున్నాము. ఇప్పుడు పాత బావులు ఉన్నప్పుడు అవన్నీ కూడిపేసినాము. డ్రైనేజు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా 75% పూర్తి చేసినాము. ఇంకా ఒక 25% మిగిలి ఉన్నది. అది కూడా మేము అధికారంలోకి వచ్చేటప్పుడు మళ్ళీ కూడా మేము చేస్తాము. పాత మా సర్పంచ్ సుశీల గారు కూడా 100కి 75% పనులు అయిపోయినవి. ఇప్పుడు మనం చేసేది 25% పనులు ఉన్నాయి. అధికారంలోకి వచ్చేటవే మాత్రము కంపల్సరీ తప్పనిసరిగా కూడా అవన్నీ అమలు చేస్తాము. ఇప్పుడు బీద ప్రజలు కూడా హాస్పిటల్కి పోతే ఇంతవరకు కూడా ఆరోగ్యశ్రీ పథకము ఇంతవరకు ఒక్కరికి కూడా రాలేదు. షాది ముబారక్ దాంట్లో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంతవరకు ఇవ్వలేదు, తులం బంగారు ఇవ్వలేదు. అన్నీ బంద్ అయితే కూడా దళిత బంధు బంద్ చేసిర్రు, బీసీ బంధు బంద్ చేసిర్రు. ఇప్పుడు అన్నిటి కూడా ప్రభుత్వం రామ్ రామే చెప్తుంది. కావున మా ప్రజలు గ్రహించి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రామ ప్రజలకు అందరూ కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మిగతా పనులు కూడా తొందరనే చేస్తామని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయ ఉంచి నా యందు దయ ఉంచి గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరుచున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తాండ్ర గ్రామ ప్రజలకు మా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ మిత్రపక్షాల ఐక్యతతోన మేము కాయితీ భూపాల్ రెడ్డి గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. గతంలో మా కేసీఆర్ ప్రభుత్వంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అది మా గ్రామ ప్రజలకు తెలుసు. ముఖ్యంగా మా గ్రామంకు మేము వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు మా అభ్యర్థి అయినటువంటి భూపాల్ రెడ్డి గారు మీకు కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మాకు మా గ్రామం మీద ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారం మేము వెళ్ళడం జరుగుతుంది. మా ఊరికి ముఖ్యంగా ప్రధానమైనటువంటి సమస్యను మేము గుర్తించినాం గతంలో, దాన్ని పరిష్కరించినాం. మా ఊర్లో ఏమైంది అంటే రైతులకు గ్రామానికి కలిపి ఒకటే లైన్ ఉండేది, విద్యుత్ లైన్. దానికి మా గౌరవ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ గారి నిధుల నుండి 70 లక్షల రూపాయలు కేటాయించి దానికి సపరేట్ సపరేట్ లైన్ వేయడం జరిగింది. తర్వాత మేము 24 లక్షల రూపాయలతోన రైతుల కోసం, రైతు అభివృద్ధి కోసం, రైతు సంక్షేమ ప్రభుత్వంలో మేము రైతు వేదిక కట్టడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో మాదిగ సామాజిక వర్గానికి బొందలు పెట్టడానికి భూమి లేకుండే, కానీ మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఓ ఇద్దరు రైతుల ద్వారా ఒక అరెకరం భూమి గ్రామ పంచాయతీ నిధుల ద్వారా కొని వారికి అందులోనే వైకుంఠధామం కట్టడం జరిగింది 12 లక్షల రూపాయలతోన. దాంతోపాటుగా మా ఊర్లో ముఖ్యమైనటువంటి పెద్ద సమస్య ఏంటిదంటే డ్రైనేజ్ సమస్య. ఆ డ్రైనేజ్ సమస్యను మేము ముందు గుర్తించి దోమలు అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండేటివి. మొత్తము 75%కు పైగా మేము అండర్ డ్రైనేజ్ నిర్మాణం చేయడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా మా గ్రామంలో 10 లక్షల రూపాయల వ్యయంతోనే గ్రామ పంచాయతీ నీళ్ళతోనే ట్రాక్టర్ కూడా చెత్తను సేకరించడానికి వినియోగించడం జరిగింది. అదేవిధంగా దాదాపు మల్టీపర్పస్ వర్కర్సు మా దగ్గర 5 మంది వాళ్ళను నిరంతరాయంగా పనిచేయించడం అనేటువంటిది గ్రామ అభివృద్ధికి వాళ్ళ యొక్క సేవల్లో కూడా వినియోగించడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాల సమస్యలు. మేము భవిష్యత్తులో మా సారి చెప్పినట్లుగా 8 రోడ్లతో పాటుగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి కనెక్టివిటీ లేదు. అంటే ఎక్కడ ఉన్నా కూడా మొత్తం ఊరు అటు వ్యవసాయ పొలాలకు పోతున్నాయి మురుగునీరు, ఇటు వ్యవసాయ పొలాలకు పోతున్నాయి. తర్వాత దాని నుంచి కొద్దిగా ఆ రైతుల నుంచి కూడా మాకు పెద్ద సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి మా ఊరిలో మొత్తం కూడా టోటల్గా రౌండ్ ఆ డ్రైనేజీ కనెక్ట్ చేసి మాకు మా ఊరికి తూర్పు దిక్కున ఒక నాలా ఉంది. ఆ నాలకు తరలిస్తామని చెప్పేసి మా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క అభివృద్ధి 5 సంవత్సరాల గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని గుర్తించి ప్రజలు మాకు ఓట్లేసి మా మిత్రపక్షాల అభ్యర్థి అయినటువంటి భూపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మా యొక్క మనవి.
జై తెలంగాణ.
తెలంగాణ.